Hi friends, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకోసం మంచి సెల్ఫీ కెమెరా యాప్స్ గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ యాప్స్తో మీరు మీకు నచ్చినటువంటి ఫిల్టర్స్ని యూజ్ చేయొచ్చు, మంచి సినిమాటిక్ కలర్స్ని యాడ్ చేయొచ్చు. అండ్ అంతేకాకుండా ఒకే ఒక్క సెకండ్లో మీ యొక్క ఫేస్ని మీరు గ్లామర్గా చేంజ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our topic. So friends, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి రెండు అప్లికేషన్స్. సో వీటి గురించే నేను మీకు ఇవాళ చెప్పబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఒకటేమో మేకప్ ప్లస్, రెండో రెండవది ఏంటంటే సెల్ఫీ సిటీ. సో ఫ్రెండ్స్, ఈ రెండు కూడా మంచి అప్లికేషన్స్, లక్షలలో వీటిని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ యొక్క లింక్ కూడా నేను కింద డెస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా దాని ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రెండు కూడా మీకు ప్లే స్టోర్లో ఫ్రీగా దొరుకుతాయి. అయితే ఫ్రెండ్స్, ముందుగా మనం ఈ మేకప్ ప్లస్ అనే ఒక అప్లికేషన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తే మనకు యాప్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మీరు ఏం కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, సెల్ఫీ అని ఉంది కదా, దీనిపైన మనం టచ్ చేయాలి. టచ్ చేస్తేనే ఈ విధంగా మనకు ఒక కెమెరా ఓపెన్ అవుతుంది అనమాట. సో మనం ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్ క్యామ్ ఆన్ చేయొచ్చు, లేదా మళ్ళీ మనం బ్యాక్ క్యామ్ కూడా ఆన్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా ఆల్రెడీ మన గ్యాలరీలో ఏవైనా ఫొటోస్ ఉంటే మనము ఈ ఫొటోస్ని కూడా ఇక్కడ చూడండి, దీన్ని మనం టచ్ చేస్తే డైరెక్ట్గా గ్యాలరీలోకి వెళ్తుంది. మనకు కావాల్సిన ఫోటోను మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ముందుగా నేను ఒక ఫోటో సెలెక్ట్ చేస్తున్నాను, బాబు ఫోటో. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు ఒక బాబు కనిపిస్తున్న చూడండి, ఒకే ఒక సెకండ్లో టచ్ చేస్తేనే బాబు ఎలా చేంజ్ అయ్యాడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకు ఇక్కడ చాలా రకాల ఎడిటింగ్ టూల్స్ ఉన్నాయన్నమాట. అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా. ఫ్రెండ్స్, ముందుగా ఇక్కడ చూడండి, నన్ అని ఉంది కదా, మనం దీన్ని సెలెక్ట్ చేసుకుందాం. బాబు ఒరిజినల్ ఫోటో ఈ విధంగా మనకు కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు పైన హాట్, నేచర్, గర్ల్, గిర్లీ ఈ విధంగా మనకు కొన్ని different different type of settings ఇచ్చారనమాట. ఇవన్నీ ఏంటంటే సో వరల్డ్లో ఫేమస్ గర్ల్స్ యొక్క బ్యూటీ యొక్క వాళ్ళ యొక్క బ్యూటీ ఎలా ఉంటుందనేది ఈ విధంగా పేర్లతో ఇచ్చారనమాట. అయితే ఫ్రెండ్స్, మనము వీటిని హాట్గానే సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా హాట్గా ఉన్న గర్ల్స్ అంతా మనకు కనిపిస్తారు, అండ్ న్యాచురల్గా ఉన్న అమ్మాయిలంతా కనిపిస్తారు. మనం వీటిని టచ్ చేసి ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి చూడండి. సో ఇక్కడ డౌన్లోడ్ అవ్వడం చూపిస్తుంది చూడండి. సో డౌన్లోడ్ అయిన తర్వాత మనం దీనిపైన ట్యాప్ చేస్తే సో ఆ అమ్మాయి యొక్క ఫేస్ ఎలా ఉందో, ఆ యొక్క మేకప్ ఎలా ఉందో ఆ విధంగా చేంజ్ అవుతుందన్నమాట. సో మనం మేకప్ని పెంచవచ్చు ఈ విధంగా, లేదా కాస్త తగ్గించుకొని కూడా వచ్చు. సో మనకి ఏదైతే సూటబుల్గా ఉంటుందో మనం దానిపైన మనం ట్యాప్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి బాబు ఎంత లుక్ బ్రైట్గా ఉందో. సో ముఖ్యంగా ఇది ఎక్కువగా లేడీస్కి అయితే చాలా బాగా నచ్చుతుంది, వాళ్ళకైతే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఫ్రెండ్స్, జెంట్స్కి అయితే ఇన్ని అవసరం లేదు, జస్ట్ ఫేస్ వైట్గా వస్తే చాలు. సో చూడండి ఈ బాబు ఫేస్ ఎంత వైట్గా ఎంత బ్రైట్గా ఉందో. దాని తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బ్యూటీ బ్యూటీ అని ఉంది కింద, దాన్ని టచ్ చేసిన తర్వాత మనము సో ఇంకా పెంచుకోవచ్చు, ఆ యొక్క వైట్ గ్లోనెస్ని మనం పెంచుకోవచ్చు, లేదా కాస్త తగ్గించుకొని కూడా వచ్చు అనమాట. సో ఈ విధంగా మనం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి హెయిర్ డై అని ఉంది. సో దీన్ని టచ్ చేసిన తర్వాత హెయిర్ స్టైల్ని మనకు నచ్చిన కలర్లో చేంజ్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా బాబు కలర్ చూడండి చేంజ్ అయింది హెయిర్. సో ఈ విధంగా నచ్చిన కలర్స్ని మనము చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత ఇక్కడ చూడండి ఫౌండేషన్ ఉంది. ఈ ఫౌండేషన్ ఏంటంటే ఫేస్ యొక్క కలర్ని మనము ఈ యొక్క ఫౌండేషన్తో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనము డార్క్ ఫౌండేషన్ కనుక సెలెక్ట్ చేస్తే ఫేస్ డార్క్ అవుతుంది, లేదా కాస్త మనం వైట్ కలర్ని సెలెక్ట్ చేసుకుంటే ఫేస్ బాగా వైట్ కనపడుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి ఇంకా అన్నీ కూడా ఇవి లేడీస్కి సంబంధించినవే. లిప్స్టిక్, బ్లెమిష్, కౌంటర్ ఇవన్నీ కూడా ఎక్కువగా లేడీస్కి ఉపయోగపడతాయి. సో కొంచెం బ్రౌన్స్ అని, ఐ షాడో అనేసి, లైనర్స్ అనేసి. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మనము మన యొక్క ఫేస్ని ఒకే ఒక సెకండ్లో అందంగా వైట్గా చాలా గ్లోగా మనము మార్చుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇది చాలామంది మనకు మేల్స్కి ఫీమేల్స్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు సెట్ చేసుకున్న తర్వాత మీరు మీ యొక్క ఫోటోని మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి పైన టిక్ మార్క్ ఉంది, దీన్ని మీరు టచ్ చేస్తేనే ఈ యొక్క ఫోటో మీకు గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇంకా మన రెండో యాప్ ఏంటంటే ఇక్కడ చూడండి సెల్ఫీ సిటీ అని ఉంది. ఫ్రెండ్స్ ఇదైతే నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా ఉండే ఫొటోస్ని మనము సినిమాటిక్ కలర్స్లో చేంజ్ చేయొచ్చు. సో అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్ ముందుగా మనం ఓపెన్ చేస్తే చూడండి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ముందుగా మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి కెమెరా గుర్తుంది కదా, ఈ కెమెరా గుర్తుని పైన మనం టచ్ చేయొచ్చు. సో టచ్ చేస్తేనే మనకు కెమెరా ఓపెన్ అవుతుందన్నమాట. సో కెమెరా ఫ్రంట్ ఉంది, బ్యాక్ కూడా ఉందన్నమాట. సో ఈ విధంగా మనము front cam back cam on చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన ఫొటోస్ ఆల్రెడీ ఏదైనా ఉంటే మాత్రం మనము డైరెక్ట్గా గ్యాలరీలోకి వెళ్ళొచ్చు. సో గ్యాలరీలో వెళ్ళడానికి చూడండి ఈ విధంగా మనం స్వైప్ చేయాలి. ఇక్కడ చూడండి కెమెరాని మనం టచ్ చేస్తే సో ఇక్కడ మనకు కావాల్సిన మన ఫొటోస్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి నేను ఒక ఫోటోని ఇక్కడ సెలెక్ట్ చేశాను. సో సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి పక్కన ఫిల్టర్స్ గుర్తుంది కదా, దాన్ని టచ్ చేస్తే ఫ్రెండ్స్ ఇక్కడ మీకు అద్భుతమైన ఫిల్టర్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. సో వీటిలో మీరు కొన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది టచ్ చేసి. సో ఇవైతే మీకు చాలా ఎంబీలో ఏముండవు, చాలా తక్కువ ఎంబీలో ఉంటాయి. సో ఆల్రెడీ నేను కొన్ని డౌన్లోడ్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి ఆల్వేస్ ఆన్ అని ఉంది కదా, సో దీంట్లోకి వెళ్తే మనకు ఒక ఐదారు ఫిల్టర్స్ ఈ విధంగా కనిపిస్తాయి అనమాట. చూడండి నేను చూపిస్తాను. మీరు స్క్రీన్ పైన ఇలా స్వైప్ చేసినా కూడా మీకు ఫిల్టర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటాయి ఫిల్టర్స్ అయితే, నిజంగా ఎంత నార్మల్ ఫోటోకైనా కూడా చాలా మంచి లుక్ని తీసుకొని వస్తాయి అనమాట. సో మళ్ళీ మనకు వాటి నుంచి బయటికి రావాలంటే ఇక్కడ చూడండి ఎనర్జీ అని ఉంది. సో మనం ఈ విధంగా బయటికి రావచ్చు. లేదా మళ్ళీ మనం ఫోటోను నార్మల్ లుక్లోకి తీసుకొని రావాలంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సో మళ్ళీ మనం ఈ విధంగా చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో అంతేకాకుండా ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోండి బ్యాక్ వస్తే మనము ఇక్కడ స్ప్రింగ్ అని ఉంది. సో ఇందులోకి వెళ్తే ఫ్రెండ్స్ ఇందులో కూడా మనకు చాలా ఫిల్టర్స్ ఉంటాయి. సో ఈ విధంగా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ మళ్ళీ మనం బ్యాక్ వస్తే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి వుడ్ స్ట్రోక్ అని ఉంది. ఇదైతే నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
సో ఇది చూడండి ఫ్రెండ్స్, మార్గరెట్ అనేసి వండర్ఫుల్గా ఉంటుంది ఈ ఫిల్టర్ అయితే, నాకు చాలా బాగా ఇష్టం అనమాట. సో ఇది ఇది మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి రాక్ అని ఎంత బాగుందో అసలు, ఎంత బ్యూటిఫుల్ లుక్గా ఉందో. సో ఈ విధంగా మనం ఎడిట్ చేయాలంటే మనం చాలా కష్టపడాలి, బట్ ఇది సింగిల్ లేయర్ ఫిల్టర్తో మనకు ఈ విధంగా సో ఒక బ్యూటిఫుల్ లుక్ని తీసుకొని వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ అంతేకాకుండా ఇక్కడ చూడండి మీరు, సో మీకు ఇందులో చాలా ఫిల్టర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ప్లస్ సింబల్ ఉంది లాస్ట్లో, దీన్ని మీరు టచ్ చేస్తే ఇక్కడ బోలెడు ఫిల్టర్స్ ఉన్నాయి, మీరు వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్యూచర్ ఉంది, సిటీ అని ఉంది. ఈ సిటీకి సంబంధించిన సో బ్యూటిఫుల్ ఫిల్టర్స్ అన్ని మీరు ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. సో ఇవన్నీ కూడా సినిమాటిక్ కలర్స్ లుక్ను మీకు తీసుకొని వస్తాయి అనమాట. ఇక మూవీ ప్రింట్ అనమాట. సో మూవీ లుక్లో ఉన్న బ్యాక్గ్రౌండ్స్ అన్నీ కూడా మీకు మీ యొక్క ఫోటోకు ఫిల్టర్స్గా యాడ్ చేసుకోవచ్చు. ఆ ఫ్యాషన్ మూమెంట్స్ చూడండి ఫ్రెండ్స్. సో ఇలాంటి ఫిల్టర్స్ని మీ ఫోటోకి యాడ్ చేస్తే ఆ యొక్క లుక్కే చేంజ్ అయిపోతుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది. సో మీరైతే ఖచ్చితంగా ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, హ్యాపీగా మీరు సాటిస్ఫై అవుతారు. సో ఫ్రెండ్స్ ఇది ఇవాల్టి మన టాపిక్. ఇలాంటి మరెన్నో మంచి మంచి టాపిక్స్ నేను ప్రతిరోజు మీకోసం నేను అందిస్తుంటాను. సో ఫ్రెండ్స్ ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు చూస్తున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు టచ్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వగలరు. సో ఫ్రెండ్స్ ఇది ఇవాల్టి మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తున్నానండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.